మీరు చూస్తున్నది ధర్మశాస్త్ర ఎంట్రీ.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహరసుతుడైన మణికంఠ స్వామి అవతార రహస్యాలు, ఆయన బాల్యం, ధర్మరక్షణ కోసం ఆయన చేసిన మహాప్రయాణం మరియు మహిషిని సంహరించిన ఘట్టం వరకు అనేక దశాబ్దాలుగా భక్తుల హృదయాలను జ్వలింపజేస్తున్న దివ్యకథను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి Ayyappa Swamy జీవిత చరిత్రను పూర్తిగా తెలుసుకోండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నా వీడియోస్ ఫర్దర్గా నేను చేసే అన్నీ మీకు త్వరగా అయితే రీచ్ అవుతాయి. మీరు నాకు ఈ సపోర్ట్ అందిస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్తే, శబరిమల అయ్యప్ప స్వామి మహిమ, మణికంఠుని జీవితం, ఒక దివ్యమైన చరిత్ర గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో దేవతలకు మరియు రాక్షసులకు నిరంతరం యుద్ధాలు జరుగుతూ ఉండేవి. అప్పట్లో దుర్గామాత మహిషాసురుని సంహరించిన తరువాత అతని సోదరి మహిషి మహా తపస్సుగాంచి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందింది. ఆ వరం వలన మహిషిని ఎవరూ చంపలేరు. ఆమె మరణం పరమేశ్వరుడు మరియు విష్ణుమూర్తి కలయికతో జన్మించే శిశువు చేత మాత్రమే సాధ్యమవుతుంది. వరం పొందిన తర్వాత మహిషి తన రాక్షస జాతినంతా సంతరించుకుని దేవతలపై యుద్ధానికి వెళ్ళి మొదటిగా ఇంద్రుడి మీద జయించి ఇంద్రలోకాన్ని స్వాధీనించుకుంటుంది. ఆ తరువాత దేవతలను భయపెడుతూ భీకరమైన యుద్ధాలైతే చేసింది. ఆ తరువాత ఋషులను కూడా తపోభంగం కలిగించి చాలా ఇబ్బందులకైతే గురి చేస్తున్నప్పుడు దేవతలందరూ పరమశివుని దగ్గరకు వెళ్ళగా ఆ పరమశివుడు వారికి నేనున్నాను అని అభయం ఇచ్చి పంపిస్తాడు. ఒకరోజు పరమశివుడు మరియు విష్ణువు మోహిని రూపంలో ఉన్నప్పుడు కలయిక చేత ఒక దివ్య శిశువు అయితే జన్మించాడు. ఆ శిశువే మన Ayyappa Swamy, ధర్మశాస్త్ర మణికంఠుడు అనే పిలుస్తున్న మన దేవుడు.
అంతులేని జ్ఞానం, ఆధ్యాత్మిక శక్తి, ధైర్య సాహసాలు పుట్టుకతోనే అయ్యప్ప స్వామిలో ఉన్నాయి. ఆ శిశువు శబరిమల అరణ్యంలో వేటకు వచ్చిన పాండ్యరాజు అయిన రాజశేఖర మహారాజుకు కనిపించాడు. శిశువు మెడలో ఉన్న మణి మరియు అతని స్వభావాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అనంతరం శబరిపైన ఉన్న దివ్యకాంతి ఇలా పలుకుతుంది, ఈ శిశువు దేవతల వరంగా మీ వంశాన్ని రక్షించడానికి మరియు ప్రజలకు ధర్మాన్ని నేర్పించడానికి పంపబడ్డాడు అని. అది విన్న మహారాజు ఆ శిశువుని తీసుకెళ్లి మణికంఠుడు అనే పేరు పెట్టి రాజకుమారునిలాగా పెంచుతాడు. బాల్యంలో మణికంఠుడు విద్యలో, ఆయుధ విద్యలో, అస్త్రశస్త్రాలలో, యుద్ధ కళల్లో అద్భుతమైన ప్రతిభ కనబరిచేవాడు. రాజ్య ప్రజలందరికీ మణికంఠుడు అంటే అమితమైన ప్రేమ. అనాథలను ఆదుకోవడం, బాధితులకు ధైర్యం చెప్పడం, గురువులను అమితంగా గౌరవించడం ఇలాంటివన్నీ మణికంఠుని యొక్క స్వభావాలు. మహారాణి మణికంఠుని కాకుండా తన సొంత కుమారుని రాజుగా చేయాలని ఆశపడుతుంది. అందుకే మణికంఠునిపై ప్రజల ప్రేమ చూసి ఆమెకి విచారం, అసూయ పెరిగిపోతుంటాయి. అందుకే మహారాణి తన మంత్రిని పిలిచి ఇలా కుట్ర చేద్దాం అని చెప్తుంది. మణికంఠుడు చనిపోతే మాత్రమే నా కుమారుడు రాజు అవుతాడు అని చెప్పి అరుదైన అనారోగ్యం ఆమెకు వచ్చినట్లు నటిస్తూ, నేను బ్రతకాలి అంటే పులిపాలు కావాలి అని రాజవైద్యులతో చెప్పిస్తుంది. ఆ పాలను ఒక్క మణికంఠుడు మాత్రమే తేగలడు అని రాజును ఒత్తిడి చేస్తుంది. ఇదంతా కూడా మహారాణి మరియు మంత్రి యొక్క పెద్ద కుట్ర. రాజశేఖరుడికి ఇది మణికంఠుని ప్రాణాలకు ప్రమాదం అని తెలిసినా కానీ రాజధర్మం వల్ల అడ్డు చెప్పలేకపోయాడు. అప్పుడు మణికంఠుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నాన్నగారు, ఈ ఒక్క ప్రయత్నంతోనే అమ్మ ఆరోగ్యం బాగవుతుంది అంటే నేను వెళ్ళడానికి సిద్ధమే. అలా మణికంఠుడు పులిపాల కోసం అరణ్యంలో యాత్ర మొదలుపెట్టాడు. అరణ్యంలో అడవి జంతువులు, దుష్టశక్తులు, రాక్షసులు మణికంఠుని దారిలో అడ్డుకోవాలని ప్రయత్నించారు. కానీ మణికంఠుడు తన దివ్యశక్తులతో వాటిని సమాధానపరుస్తూ ముందుకు సాగాడు. అదే సమయంలో దేవతలు మహిషిని మణికంఠుని ఎదుటికి నడిపిస్తారు. మణికంఠుని చూసిన తరువాత మహిషి ఇలా అంటుంది, ఓ హరిహరి పుత్రుడా, నీ చేత నా మరణం రాసిపెట్టి ఉంది, నీ కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అక్కడే భీకరమైన యుద్ధం అయితే మొదలవుతుంది. ఆ యుద్ధం ఎలా ఉంటుంది అంటే పర్వతాలు కంపించేలా, భూమి చీలిపోయేలా, దేవతలు సైతం ఆశ్చర్యపోయేలా ఉరుములతో కూడిన యుద్ధం అయితే ఇద్దరి మధ్య జరుగుతుంది. చివరికి మణికంఠుడు తన దివ్య బాణంతో మహిషిని సంహరిస్తాడు.
అనంతరం మహిషి తన దివ్య రూపం దాల్చి ఇలా ప్రార్థిస్తుంది. ప్రభు, నాకు మోక్షం నీవే ఇచ్చావు. నీ ఆలయం ఉన్న ప్రతి చోట ప్రతి సంవత్సరం కూడా భక్తులను నీవు ఆశీర్వదించాలి అని కోరిక కోరుతుంది. ఆ కోరికను Ayyappa Swamy అంగీకరిస్తాడు. యుద్ధం ముగిశాక మణికంఠుడు పులిగా మారిన ఇంద్రుడి మీద ఎక్కి దివ్యకాంతితో రాజ్మహల్ వైపు తన ప్రయాణం మొదలుపెట్టాడు. పెద్ద పులి మీద దివ్య తేజస్సుతో వస్తున్న మణికంఠుని చూసి రాజులు, మంత్రులు, ప్రజలు ఆశ్చర్యపోతూ స్వామియే శరణమయ్యప్ప అంటూ నినాదాలు చేశారు. రాణి తను చేసిన పనికి పశ్చాత్తాపడుతూ కన్నీళ్లతో క్షమాపణలు కోరింది. అప్పుడు మణికంఠుడు రాజశేఖరునితో, నా పుట్టుక ధర్మ సంరక్షణ కోసం నా కర్తవ్యం పూర్తయింది. ఇప్పుడు నేను దివ్యలోకానికి వెళ్ళాలి అని చెప్పగా రాజశేఖరుడు కన్నీళ్లతో ప్రార్థిస్తూ నన్ను వదిలి వెళ్ళకు నాయనా అని ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడు మణికంఠుడు ఇలా, నాన్నగారు, శబరి పర్వతంపై నా ఆలయాన్ని నిర్మించండి. భక్తులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో 41 రోజుల దీక్షతో ఉండి అనంతరం నా దగ్గరికి వస్తారో వాళ్ళ కోరికలు నెరవేరుతాయి, వాళ్ళకి ధర్మబుద్ధి కలుగుతుంది అని చెప్పి మణికంఠుడు శబరిమల పర్వతానికి వెళ్ళి అయ్యప్ప స్వామిగా ధ్యాన ముద్రలో స్థిరపడ్డాడు. అక్కడే శబరిమల శ్రీ Ayyappa Swamy అనేక కోట్ల భక్తులను దర్శించుకునే స్వామిగా అయితే అవతరించాడు. Ayyappa Swamy జీవితం మనకు నేర్పేది ఏంటంటే, ధర్మమనే మార్గాన్ని అనుసరించాలి, అహంకారాన్ని విడిచిపెట్టాలి, ప్రతి జీవిని ప్రేమించాలి. సత్యం, నియమం, భక్తి ఇవే Ayyappa Swamy బోధనలు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం.